Sakhi కార్యక్రమానికి తిరిగి స్వాగతం. నాస్తికుడు, సోషలిస్టు భావాలున్నవాడు, పైగా వేరే కులంవాడు అయిన అతడు, ఆస్తికురాలు, సాంప్రదాయాల పట్ల ధర్మాల పట్ల విశ్వాసం గల ఆమె పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారట. అయితే ఆమె తన దేవుడిని తన పద్ధతుల్ని అవహేళన చేయకూడదని షరతు పెట్టిందట. అలాగే ఆయన తన భావాలు తనవే అని మారనని అన్నారట. పెళ్లి తర్వాత కూడా హరికథలు చెప్పడం ఆపనని ఆమె అంటే ఆయన ఓకే అనేశారు. పెళ్ళైపోయింది. ఒకరి హక్కులను అభిప్రాయాలను గౌరవించుకుంటూ వాళ్ళు జీవించారు. రావు గోపాలరావు ఆమెను ఎప్పుడూ గౌరవంగా కుమారీజీ అని పిలిచేవారట. ఆయన నా ఆత్మబంధువు అంటారు కమలకుమారి. ఈ కార్యక్రమం చూశాక మరిన్ని సంగతులు.
నమస్కారం, చూడండి చేయండి కార్యక్రమానికి స్వాగతం. సకులు వేస్ట్ వాటర్ బాటిల్తో అందమైన వ్యాజ్ని తయారు చేసి చూపిస్తానంటున్నారు లక్ష్మి గారు. మరి అదేంటో చూసేద్దామా? హాయ్ లక్ష్మి గారు, ఎలా ఉన్నారండి?
హాయ్ సుజాత, బాగున్నాను.
లక్ష్మి గారు, మా సకులందరికీ ఈరోజు అందమైన వేజ్ని తయారు చేసి చూపిస్తానన్నారు కదండి వేస్ట్ వాటర్ బాటిల్తో. మరి దీన్ని తయారు చేసుకోవాలంటే ఏమేం కావాలో చెప్తారా?
నేను చెప్తాను Sujatha. Brush, glass colours outliner, glitter, cutter, scissor, stapler, colours, bottle, glass colours, satin ribbon.
Okay Lakshmi గారు, ఇప్పుడు మనకు కావాల్సిన మెటీరియల్ అంతా రెడీగా ఉంది కదండి. మరి ఫస్ట్ ఏం చేస్తారు వేజ్ తయారు చేయడానికి?
ఫస్ట్ బాటిల్ తీసుకుని మనం కట్ చేసుకోవాలి.
సో ఫస్ట్ కట్టర్తో దాన్ని మార్క్ చేసేసుకుని కొంచెం కట్ చేసుకుని ఆఫ్టర్ that మీరు సిజర్స్ని యూజ్ చేస్తున్నారు కదండి. సో ఈ పైన భాగం అంతా కూడా ఇంకా మనకి యూజ్ అవ్వదు కదండి.
యూజ్ అవుతుంది సుజాత.
ఓకే
ఇలా కట్ చేసుకుని ఇది మనం బాస్కెట్ హ్యాండిల్ కట్ చేసుకోవాలి.
ఓకే
దీన్ని
ఓకే ఓకే
మనకి ఎంత వెడల్పు కావాలో బాస్కెట్ హ్యాండిల్ కట్ చేసుకోవాలి. దీన్ని ఇలా కట్ చేసుకోవాలి.
ఒక ఒక రిబ్బన్ లాగా కట్ చేసుకోవాలి.
కట్ చేసుకోవాలి. దీన్ని మనం కావలసిన షేప్లో డిజైన్ చేసుకోవాలి.
ఓకేనండి.
జిగ్ జాగ్ షేపు లేదా అలలు అలలులాగా సముద్రపు అలల్లాగా
సో ఒక అలలు వెళ్ళినట్టుగా.
కట్ చేసుకోవాలి సుజాత.
ఓకే, టూ సైడ్స్ అలా అలల్లాగా కట్ చేస్తున్నారు కదండి.
అవును సుజాత, ఇలా కట్ చేసుకోవాలి.
ఓకే, మరి నెక్స్ట్ ఏం చేస్తారు లక్ష్మి గారు?
నెక్స్ట్ బాటిల్ తీసుకుని ఇలా స్ట్రైట్ లైన్స్ కట్ చేసుకోవాలి సుజాత.
ఓకే,
ఈక్వల్ డిస్టెన్స్ చూసుకుని మనం ఇలా లైన్స్ కట్ చేసుకోవాలి.
ఆహా. సో మనం బాటిల్ అంతా కూడా ఈక్వల్ డిస్టెన్స్లో లక్ష్మి గారు చెప్పినట్టుగా అలా ఫుల్గా కట్ చేసేసుకుందామండి.
కట్ చేసుకున్న తర్వాత సుజాత వీటిని ఇలా రింగ్స్లా ఫోల్డ్ చేసుకోవాలి.
సో అవి అలాగే ఉండిపోతాయి.
ఉండిపోతాయి సుజాత.
నేను ఒకటి ట్రై చేస్తాను లక్ష్మి గారు, మీరు ట్రై చేస్తుంటే ఇది ఫోల్డ్ అయిపోతుంది. కానీ అంటే టూ టూ టైమ్స్ ఫోల్డ్ చేస్తున్నారండి దీన్ని?
లేదా ఒక్క ఒక్కొక్క పీ లైన్ తీసుకుని ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు.
ఓకే, సో నేను చేస్తుంటే అది మళ్ళీ రివర్స్ వస్తుందండి. లక్ష్మి గారు ఇలా మొత్తం కంప్లీట్ చేసేసుకుందామండి. ఓకే,
ఇలా రెడీ అవుతుంది సుజాత.
సో మనకి ఇది నిజంగానే